నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 38. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. ఏయ్, లోపలెవరూ లేకపోతే మాట్లాడేదెవరు? ఫస్ట్ డోర్ ఓపెన్ చెయ్యి అంటూ కోపంగా డోర్ను విరిగిపోయే రేంజ్లో కొడుతూ ఉన్న నందు వాయిస్కి మహాన్ భూమి వైపు సీరియస్గా చూస్తూ భూమి తింగరిగా నవ్వుతూ ఇప్పుడు ఎలా ఎస్కేప్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో మోహన్, అత్తయ్యకి డౌట్ వచ్చేసింది, ఇప్పుడు ఎలా? పోనీ పిల్లిలా కాకుండా కుక్కలా అరవనా అంటూ ఉన్న భూమి వైపు చంపేసేలా చూస్తూ, చేసిన పెంట చాలు, డౌట్ వచ్చేలా చేసి ఏమీ తెలియనట్టు ఇన్నోసెంట్లా ఫేస్ పెడతావా? ఇప్పుడు మామ్కి నా ఫేస్ ఎలా చూపించాలి? ఇద్దరిని ఇలా చూస్తే ఖచ్చితంగా నేనే నిన్ను లోపలికి పిలిచాను అనుకుంటుంది. గాడ్, ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏయ్ భూమి, లోపలుంది నువ్వే అని నాకు తెలుసు, డోర్ ఓపెన్ చేస్తావా పగలగొట్టనా అంటూ కాకిలాగా కావుమంటూ అరుస్తూ ఉన్న నందన వాయిస్కి భూమి ఫాస్ట్గా ముడిపెట్టుకున్న హెయిర్ను వదిలి మహన్ చంప మీద లిప్స్టిక్ మార్క్ పడేలాగా కిస్ పెడుతూ వాటర్తో తన సారీను కూడా అక్కడక్కడ తడుపుకొని మహన్ను చూసి కన్నుగడుతూ నవ్వుతూ డోర్ ఓపెన్ చేస్తుంది. ఏ ఏ ఏం చేస్తున్నావు నువ్వు, ఆగు అని మహన్ అంటూ ఉండగానే భూమి కాస్త డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వెళ్ళడం చూసి మహన్ నిజంగానే తలను గోడకేసి బాదుకుంటాడు. భూమి కొంచెం డోర్ ఓపెన్ చేసినట్టు చేసి మహన్ చేయి పట్టుకుని లాగుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఒక చేయి వాష్రూమ్లోనే ఉంచేసి, అయ్యో మహన్ వదులు, అత్తయ్య చూస్తుంది, ప్లీజ్ మహన్, మళ్ళీ రేపు బాత్ చేయిస్తాను సరేనా? అబ్బా సరే కిస్ కూడా పెడతాను, ఇప్పుడైనా వదులు అని బలవంతంగా మహన్ని వదిలించుకుంటున్నట్టు యాక్ట్ చేస్తూ నందనాను చూసి సిగ్గుపడుతూ కిందకి పరిగెడుతుంది. పరిగెడుతూ ఉన్న భూమిని చూసి, ఇంకో 1 వీక్ నవ్వవే, బాగా నవ్వు, ఆ తర్వాత నీకు మిగిలేది ఏడుపు మాత్రమే. ఈషా రాగానే తనను నా ఇంటి కోడలుగా అందరికీ పరిచయం చేసి నీ పొగరు అణిచి నీ కళ్ళ ముందే మహాన్ ఈషాల పెళ్లి జరిపిస్తాను, అది చూసి కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటావు నువ్వు అని వాష్రూమ్ నుండి బయటకు వచ్చిన మహాన్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మామ్ మామ్ ఛ, మామ్కి కోపం వచ్చినట్టుంది అనుకుంటూ డ్రెస్అప్ అవ్వడానికి వెళ్తాడు మహాన్. కిచెన్లోకి వెళ్ళిన భూమి నవ్వుకుంటూ కుక్తో డిన్నర్కి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. మను, నువ్వు కూడా కూర్చో కలిసి డిన్నర్ చేద్దామంటూ మానస చేపట్టుకుని పక్కనే కూర్చోపెట్టుకొని తనకి కూడా ప్లేట్లోకి ఫుడ్ తనే స్వయంగా సర్వ్ చేస్తాడు కార్తికేయ. నలుగురు సరదాగా మాటలు చెప్పుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసి హాల్లో కూర్చొని జనరల్ టాపిక్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికి అనసూయ మానస నిద్ర వస్తుంది అని గుడ్ నైట్ చెప్పి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి హాయిగా బెడ్డెక్కేస్తే హాల్లో మిగిలిన కార్తికేయ తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటే రాజ్ ఒక ఇంపార్టెంట్ కేస్ ఫైల్ చూస్తూ ఉంటాడు. కార్తికేయ తన వర్క్ కంప్లీట్ చేసి ల్యాపీ షట్ డౌన్ చేస్తూ రాజు వైపు చూసి, రాజ్, నీకు నా మీద కోపంగా లేదా? కార్తికేయ వాయిస్కి రాజు తల తిప్పి చూస్తూ, కోపమా? అది కూడా నీ మీద? ఛాన్సే లేదు మామయ్య, అయినా నీ మీద నాకెందుకు కోపం వస్తుంది? స్టేషన్లో శ్లోకాన్ని వదిలేయమని చెప్పినందుకు నీ మొహంలో కోపాన్ని నేను చూశాను రాజ్, నా మాట కోసమే కదా తనని వదిలేశావు.
కోపం వచ్చిందన్న మాట నిజమే మామయ్య, కానీ మీరు చెప్పింది కూడా నిజమే కదా. వితౌట్ ప్రూఫ్స్ అరెస్ట్ చేసినా ఆ కేసు నిలబడదు, అందుకే దాన్ని వదిలేశాను. అయినా మీరేం చేసినా చెప్పినా కరెక్ట్గానే ఉంటుంది మామయ్య. మీ డెసిషన్ ఏదైనా నేను దాన్ని అస్సలు జడ్జ్ చేయను, జస్ట్ ఫాలో అయిపోతాను అంటూ స్మైల్ ఇచ్చిన రాజ్ తల నిమిరి గుడ్ నైట్ రాజ్, త్వరగా పడుకో అంటూ కార్తికేయ తన రూమ్కి వెళ్ళిపోతాడు. కార్తికేయ వెళ్ళిన 10 నిమిషాలకి ఫైల్ క్లోజ్ చేసిన రాజ్ బద్ధకంగా వల్లవిరుచుకుంటూ వాచ్ వైపు చూస్తాడు. 11 అవుతూ కనిపిస్తూ ఉన్న టైంని చూసి ఎందుకో భూమి బాగా గుర్తొస్తుంది, ఒకసారి వెళ్ళి చూసొస్తే బెటర్ అనుకొని అనుకున్నదే తరువుగా భూమిని చూడ్డానికి మహాన్ విల్లాకి స్టార్ట్ అవుతాడు. డిన్నర్ చేసి రూమ్కి వచ్చిన నందన డోర్ లాక్ చేసి కాసేపు మొబైల్లో టైం స్పెండ్ చేశాక ఏదో ఫైల్ కోసం వార్డ్రోబ్ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే తన చూపు గ్రీన్ కలర్ పట్టుసారీ మీద పడుతుంది. దాన్ని చేతిలోకి తీసుకుని మునివేళ్లతో దాన్ని తడుముతూ గతంలోకి వెళ్తుంది. కార్తీక్, 1 వీక్ నుండి అడుగుతున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని, ఎప్పుడూ ఆఫీస్ వర్క్ అంటూ ఇవాళ రేపు అంటున్నావు. బట్ ఇవాళ నువ్వు ఈవినింగ్ వచ్చాక మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, అక్కడే 2 డేస్ టైం స్పెండ్ చేద్దాం ప్లీజ్. నందు, నీకు అంతలా చూడాలి అనుకుంటే నువ్వు వెళ్ళేసి రావచ్చు కదా. 2 డేస్ కాకపోతే 1 వీక్ అక్కడే ఉండు. నాకు ఆఫీస్ వర్క్తోనే సరిపోతుంది. 2 డేస్ అక్కడే ఉండాలంటే నాకు అస్సలు పాసిబుల్ అవ్వదు. అత్తయ్య వాళ్ళు ఉండేది కూడా హైదరాబాద్నే కదా నందు, జస్ట్ 1 అవర్ జర్నీ. నువ్వు పిల్లలు వెళ్ళేసి రండి, ఓకే? బట్ కార్తీక్, నువ్వు కూడా వస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. రేపు ఎలాగో సండేనే కదా అని బ్రేక్ఫాస్ట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉన్న కార్తికేయకి హ్యాండ్కి ఇస్తూ అడుగుతుంది. I will try నందు అంటున్న కార్తికేయాని చూసి నందు మూతి ముడుచుకుంటే అది చూసిన కార్తికేయ నందుని దగ్గరికి తీసుకుని సరే ఈవినింగ్ రెడీగా ఉండి వెళ్దామనగానే నందన హ్యాపీగా ఫీల్ అవుతూ కార్తికేయ బుగ్గ మీద నవ్వుతూ కిస్ చేస్తుంది. కిస్ చేయాల్సింది అక్కడ కాదు నందు, ఇక్కడ అని తన లిప్స్ వైపు వేలు పెట్టి చూపిస్తున్న కార్తికేయాని చూసి నందు సిగ్గుపడుతూ చిప్పో కార్తిక్ అని దూరం జరుగుతూ ఈవినింగ్ త్వరగా వచ్చేసేయ్ అని నవ్వుతూ చెప్పి కార్తికేయ ఆఫీస్కి వెళ్ళాక ఈవినింగ్ ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ కూర్చుంటుంది. కార్తికేయ చెప్పిన టైం కంటే ముందే వచ్చేయడంతో నందు నవ్వుతూ ఎదురు వెళ్ళి, అరే త్వరగా వచ్చేసావే, ఇదిగో చూడు నేను పిల్లలం రెడీ అయిపోయాం, ఇక నువ్వు రెడీ అయ్యి వస్తే ఇద్దరం స్టార్ట్ అవుతాము. మేడం గారు ఆర్డర్ వేశాక రాక తప్పుతుందా, మళ్ళీ అలక పాన్పు ఎక్కేస్తారు కదా, అందుకే వచ్చాను అని కార్తికేయ ఫ్రెష్ అవడానికి వెళ్తే నందు నవ్వుకుంటూ తాము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టు అనసూయకి చెప్పి కార్తికేయ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి కార్తికేయ కూడా రెడీ అయ్యి వచ్చాక నందు పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్తూ ఉండగా సడన్గా ఉరుములేని వర్షంలాగా తన హస్బెండ్తో అక్కడికి వస్తుంది మానస. మానసాని చూసిన నందన మొహం విసుగ్గా మారితే తను కట్టుకున్న గ్రీన్ కలర్ పట్టు శారీని చూసి కోపంగా కార్తికేయ వైపు చూస్తుంది.
కార్తికేయ, నందన అండ్ మానస, విజయ్ అందరూ ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు నందుకి గ్రీన్ కలర్ పట్టు సారీ బాగా నచ్చుతుంది. కానీ అదే సారీ మనో కూడా ఇష్టపడడంతో కార్తికేయ నందుతో నీకు ఆ సారీ అంత బాగోదు అని నందుని మాయ చేసి దాన్ని మానసాకి దక్కేలా చేస్తాడు. అదంతా గుర్తురాగానే నందు కోపంగా కార్తికేయ వైపు చూస్తూ ఉంటే కార్తికేయ మానస వాళ్ళని చూసి తను ఎత్తుకున్న శ్లోకాను కిందకి దింపి భూమి చేతుల్లోకి తీసుకొని మీ అమ్మ వాళ్ళ ఇంటికి నెక్స్ట్ వీక్ వెళ్దామని మను విజయలతో హాల్లో కూర్చొని ముచ్చట్లు పెడుతూ తనను తన పిల్లల్ని ఇగ్నోర్ చేయడం చూసి నందన కోపంగా మహన్ శ్లోకాలను తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంటుంది. అదంతా గుర్తు చేసుకుంటూ నందు మొహం సీరియస్గా పెట్టుకుని ఆ చీరను ఎలా తిరిగి మను నుండి తీసుకుందో గుర్తు చేసుకుంటూ తనలో తానే పొగరుగా నవ్వుకుంటూ ఉంటుంది. భూమిని చూడడం కోసం వచ్చిన ప్రతిసారి ఈ గోడ దూకలేక చస్తున్నా అని మహన్ ఇంటి గోడ దూకి డాగీస్ కోసం తెచ్చిన బిస్కెట్స్ వాటికి వేసి అవి అరవకుండా వాటిని ఊరుకోబెట్టి సెక్యూరిటీ గార్డ్స్ కళ్ళు కప్పి బ్యాక్ సైడ్ డోర్ నుండి ఇంట్లోకి ఎంటర్ అవుతాడు రాజ్. భూమి రూమ్ చేంజ్ అయ్యాక ఆ విషయం రాజుకి చెప్పకపోవడం వల్ల భూమి ఏ రూమ్లో ఉందో అర్థమవ్వక ఒక్కో రూమ్ చూస్తూ వెళ్తూ ఉన్న రాజ్ శ్లోక రూమ్లోకి వెళ్ళి వాల్కి ఎన్లార్జ్ చేస్తున్న శ్లోక పిక్ని చూసి, ఇది దీని రూమా, పర్లేదు నీట్గానే ఉంది దీని రూమ్ అని రూమ్ని చూస్తూ ఉన్న రాజ్ వాష్రూమ్ డోర్ సౌండ్ విని ఫాస్ట్గా వెళ్ళి కర్టన్ వెనుక దాక్కుంటాడు. ఫ్రెష్ అయ్యి టవల్ వంటికి చుట్టుకొని హెయిర్ను చేత్తో తుడుచుకుంటూ మిర్రర్ ముందు నిల్చుకొనున్న శ్లోకాన్ని చూసిన రాజ్ కళ్ళతోనే శ్లోకాను ఇంచ్ టు ఇంచ్ స్కాన్ చేస్తూ పర్లేదు ఇది కూడా అందగత్తే అని అనుకోకుండా ఉండలేకపోయాడు. మిర్రర్లో చూసుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉన్న శ్లోకాకి మిర్రర్లో తనకి బదులుగా రాజు రూపమే కనిపిస్తూ ఉంటే వీడు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు అని రాజుని తిట్టుకుంటూ, నా పర్మిషన్ లేకుండా నన్నే కిస్ చేస్తావా, నీకు నా గురించి సరిగ్గా తెలియదురా, అనవసరంగా నాతో పెట్టుకున్నావు, నేనేంటో నీకు త్వరలోనే చూపిస్తా అని టెడ్డీ బేర్ను రాజు మొహాన్ని ఇమాజిన్ చేసుకుని తన కసి తీరా దాన్ని కొడుతూ అండ్ నలిపేస్తూ, ఏంట్రా నిన్ను చూస్తే నేను 102 ఫీవర్ తెచ్చుకుని వణికిపోతానా, ఏది ఇప్పుడు రారా చూసుకుందాం, నీకు దమ్ముంటే నా ఇంటికి రారా అని రాజుని తిట్టుకుంటూ పిచ్చి ఛాలెంజెస్ చేస్తూ ఉంటుంది. ఏంట్రా మాట్లాడు, నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే ఇప్పుడు రారా, ఒక్క దెబ్బ కొడితే లేవడానికి 3 నెలలు పడుతుంది. ఆ వచ్చా, ముందు ఎక్కడ కొడతావు, లెఫ్టా రైటా? ఇదేంటి నిజంగా వీడి వాయిస్ వినిపిస్తుంది, ఇమాజినేషన్లో కూడా వాయిస్ వినిపిస్తుందా అని కంగారుగా వెనక్కి తిరిగి చూసిన శ్లోక తన ఎదురుగా కనిపిస్తున్న రాజును చూసి ఆ అంటూ భయంతో గట్టిగా అరవగానే తన వంటికి చుట్టుకున్న టవల్ ఆ కంగారులో ఊడి నేల మీద పడుతుంది. అది చూసిన రాజ్, తర్వాత ఏం జరుగుతుందో మీరే ఇమాజిన్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ ఎపిసోడ్లో ఒకరు కామెంట్ చేశారు, ముందు ఏదో స్టైల్లా కాకుండా నత్తిలా మాట్లాడకుండా నార్మల్గా చదవండి అని చెప్పి. నాకు తెలీదు అలా నేను చదువుతున్నాను అని చెప్పి. అండ్ నేను స్టోరీ చదివేటప్పుడు ఆ క్యారెక్టర్స్ని ఇమాజిన్ చేసుకొని వాళ్ళకి తగ్గట్టు వాయిస్ మాడ్యులేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. అది మీకు నచ్చకపోతే నాకు చెప్పండి, ఈ వీడియోకి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, so that I will try to change my narration. నేను నార్మల్గా చదవలేను, ఏదో పద్యాన్ని చదువుతున్నట్టు చదవడం నాకు ఇష్టం లేదు. సో ప్రతి క్యారెక్టర్ మీ కళ్ళకి కట్టినట్టు చూపించడానికి నేను ఏదో ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అది మీకు నచ్చకపోతే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, సో that నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఓకేనా? అండ్ నిజంగా నా వాయిస్ వినడం మీకు అంత ఇరిటేషన్గా ఉంటే మాత్రం, సో మనకి ఒక మొబైల్ యాప్ ఉందని చెప్పాను కదా, ప్లే స్టోర్కి వెళ్ళి బ్రోకెన్ హార్ట్ స్టోరీస్ అని చెప్పి మీరు సెర్చ్ చేస్తే మీకు యాప్ వస్తుంది. అందులో ప్రతి ఎపిసోడ్ నేను యూట్యూబ్లో రిలీజ్ చేసే ముందు అక్కడ కూడా రిలీజ్ చేస్తాను. మీరు అక్కడ నా వాయిస్ వినకుండానే హ్యాపీగా రీడింగ్ ఫార్మేట్లో మీరు స్టోరీని చదివేసేయచ్చు, ఓకేనా? ఎవరైనా నా వాయిస్కి అంత ఇరిటేట్ అవుతుంటే ప్లీజ్ అక్కడికి వెళ్ళి మీకే మీరు స్టోరీని చదువుకోండి, ఓకేనా? ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నేరేషన్లో కూడా చేంజెస్ చేయమంటారా వద్దు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.